గేర్ షిఫ్ట్ చేయి. గేర్ చూడొద్దు. గేర్ చూసుకుంటుంటే ముందర బండి రైట్ లెఫ్ట్ వెళ్ళిపోతుంది. స్లోగా రైట్ తిప్పేసి తిప్పాలి రైట్. అన్ని టర్నింగ్స్ ఉంటాయి. టర్నింగ్లలో ఎక్సలేటర్ చేయాలి, గుర్తుపెట్టుకో. వెహికల్ కంట్రోల్ అయితే స్టీరింగ్ కూడా ఈజీగా టర్న్ అవుతుంది. ఇంజన్ నాయిస్ వస్తుంది కదా, గేర్ షిఫ్ట్ చేసుకో. క్లచ్ రిలీజ్ వెళ్ళలేకపోతుంది కదా, గేర్ షిఫ్ట్ చేసుకో. క్లచ్ రిలీజ్ అయిన తర్వాత ఎక్సలేటర్ చేయాలి. గేర్ షిఫ్ట్ చేసుకో. క్లచ్ రిలీజ్ చేయాలి. స్లోగా లెఫ్ట్, లెఫ్ట్ తిప్పాలి. స్లోగా రైట్ టర్న్ తిప్పాలి. రైట్ లైన్ దాటకూడదు, లెఫ్ట్కి రావాలి. బ్రేక్ అప్లై చేసుకుని టర్నింగ్ కొద్దిగా రైట్ తిప్పండి. స్లోగా లెఫ్ట్ తిప్పండి. తిప్పండి, లెఫ్ట్ తిప్పండి. ఎస్, స్ట్రైట్ చేసుకోండి. స్లోగా రైట్ తిప్పండి. హీరో ప్రభాస్ ఇక్కడే వనజాతి సంరక్షణ కోసం దత్తత తీసుకున్నాడు అడవిని.
వీళ్ళ ఆహా.
ఇదే అడవి. రైట్ లెఫ్ట్ ఉన్న అడవిని. రైట్ తిప్పండి, స్లోగా రైట్ తిప్పండి. తిప్పాలి, రైట్ తిప్పండి. తిప్పండి, రైట్ తిప్పండి.
ఆరెంజ్ అయింది. కొద్దిగా రైట్, లెఫ్ట్ స్లో తిప్పు, లెఫ్ట్ తిప్పాలి, స్ట్రైట్ చేసుకో. ఇది టర్నింగ్ వచ్చేసి ఎస్ క్రాస్ అంటారు దీన్ని.
S cross.
Yes ఇట్లా రౌండ్ టర్న్ అయ్యి మళ్ళీ ఎమ్మటే స్ట్రైట్ అయ్యి మళ్ళీ క్రాస్ ఉంది చూసా, ఎస్ టైప్లో ఉంటుంది క్రాస్ అనేది.
ఆ! ఇప్పుడు డ్రైవింగ్ స్కూల్ దగ్గర ఏముంటది? అక్కడ 8 ఉంటదా?
8 8 ఉంటుంది, హెచ్ ఉంటుంది. RTO office track 8 H ఉంటుంది.
హ్మ్.
లైట్గా లెఫ్ట్ తిప్పు, బ్రేక్ చేసుకో, స్ట్రైట్ చేసుకో, స్లోగా రైట్ తిప్పు, స్లోగా right.
ఆ 8H Pass అయిపోతే వచ్చేస్తదా లైసెన్స్?
డ్రైవింగ్ లైసెన్స్ వచ్చేస్తుంది.
అటు ఇటు ఏమైనా అయితే ఆడ?
ఏం కాదు, కాకపోతే ఏంటంటే ఆర్టీఓ ఆఫీస్లో ఇంజన్ 2-3 టైమ్స్ ఆఫ్ అయినా నో ప్రాబ్లం.
ఆ!
జనరల్గా ఏంటంటే బ్రేక్ చేసుకో, లైట్గా లెఫ్ట్ తిప్పు. టర్నింగ్లలో ఇట్లా వెహికల్స్ ఆగి ఉంటాయి, తిప్పండి లెఫ్ట్ తిప్పండి, తిప్పండి లెఫ్ట్ తిప్పండి, స్ట్రైట్ చేసుకో. సెకండ్ గేర్ క్లచ్ రిలీజ్ చేయండి, స్ట్రైట్కి వెళ్ళి, స్ట్రైట్కి వెళ్ళి. వెహికల్ డివైడర్ టచ్ కాకూడదు, డివైడర్ టచ్ అయితే ఫెయిల్ చేస్తారు.
హ్మ్. ఇంగ ఆడ ఏం ఆప్షన్ ఉండదు ఇంకా.
ఆప్షన్ ఉంటుంది అక్కడ, సీసీ కెమెరాలో స్కాన్ అవుతూ ఉంటుంది మనం డ్రైవ్ చేసేదంతా.
ఆ!
సో ఫెయిల్ చేస్తారు. సో డివైడర్ టచ్ కాకుండా అక్కడ మనకు పెద్ద వెహికల్ టర్న్ అవుతుంది అన్నట్టు, ఇన్నోవా, ఎర్టిగా లాంటి పెద్ద వెహికల్స్ కూడా టర్న్ అవుతాయి.
హ్మ్.
కాకపోతే మనం చిన్న వెహికల్తోనే డ్రైవ్ చేస్తాం ఆర్టీఓ ఆఫీస్. వాళ్ళు ఇచ్చే మారుతి 800 కానీ జెన్ వెహికల్ కానీ ఉంటుంది, లేదంటే మన ఓన్ కార్ ఉంటే కూడా తీసుకెళ్ళవచ్చు.
ఆ!
యూటర్న్ చేసుకోవాలి స్టాచ్యూ దగ్గర, బ్రేక్, ఇది ముందుకెళ్ళి రైట్ తిప్పేసి, ఇప్పుడు రైట్ తిప్పేసి చూసుకో, ఆరెంజ్ రైట్ తిప్పేసి, లెఫ్ట్ కొద్దిగా లెఫ్ట్, స్ట్రైట్ చేసి లెఫ్ట్ తిప్పేసి, స్టోన్కు టచ్ అయింది బ్యాక్ సైడ్ వీల్,
టచ్ అయిందా?
స్ట్రైట్ చేసుకో, యాక్సెప్ట్.
ఇంగ అట్లాంటప్పుడు ఇంగ మళ్ళా ఎగ్జామ్ రాసుకోవాలా మళ్ళీ?
7 డేస్ తర్వాత ఉంటుంది.
హ్మ్.
అది ఎట్లా చేయాలి 8H అనేది నేను ప్రాక్టీస్ చేపిస్తాను. ఇక్కడ 2 డేస్ ప్రాక్టీస్ చేయించిన తర్వాతనే టెస్ట్ పంపిస్తాను. బ్రేక్ రిలీజ్ మ్యాక్సిమము ఫెయిల్ అనేది ఉండదు, వన్ టర్మ్లోనే పాస్ అవుతాం.
ఆ!
స్ట్రైట్కి వెళ్ళాలి, ఫస్ట్ టర్మ్లోనే పాస్ అయిపోతారు.
హ్మ్.
ఎందుకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది?
faile ఒకవేళ చేస్తే ఏం చేస్తారా అని.
faile చేస్తే ఏమున్నది, మళ్ళీ 7 days తర్వాత గవర్నమెంట్కి ఫీజు కట్టేసుకొని అది 700 నుంచి 800 మధ్యలో వస్తుంది గవర్నమెంట్ ఫీజు.
మళ్ళీ ఎంత కట్టాలి ఫీజు? హ్మ్.
మ్యాక్సిమం ఫెయిల్ కాదు చిన్న, 100% ఫస్ట్ టైంలోనే పాస్ అయిపోతారు.
హ్మ్.
అక్కడ మన పర్సన్స్ ఉంటారు, RTO office సంబంధించిన కానిస్టేబుల్ ఉంటారు కదా, గైడెన్స్ ఇస్తాడు.
హ్మ్. ఆ! ఓకే.
సో రైట్ లెఫ్ట్ అని గైడెన్స్ ఇస్తాడు. అండ్ ఇంకోటి ఏంటిదంటే సీట్ బెల్ట్ పెట్టుకొని డ్రైవ్ చేయాలి అక్కడ.
హ్మ్.
సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా కూడా ఫెయిల్. గేర్ షిఫ్ట్ చేయి, క్లచ్ రిలీజ్ చేయి, స్లోగా రైట్. ఇంకేమైనా డౌట్ ఉందా?
ఏం లేదు.
ఒకటేనా?
అంతే.
కెమెరా వస్తుంది.